తన అవగాహనయే తనను బంధముక్తుణ్ణి చేస్తుంది. ఎంతగా చేస్తుందంటే ఎంత అవగాహన చేసుకుంటే అంత. నువ్వెంతెంతగా అవగాహన చేసుకుంటే అంతంత బంధముక్తి అవుతూనే ఉంటుంది కదా. ఇప్పుడు ఒక సామాన్య మూర్ఖ మనిషి కంటే సాధకుడు చాలా అవగాహన దృష్టి భేదంతో ఉంటాడు. అంత మాత్రాన సాధకుడిది పూర్తయిందంటే కాలేదంటుంది శాస్త్రం. మళ్ళీ సాధకుడు కంటే ఉత్తమ సాధక స్థాయిలో ఇంకాస్త అవగాహన పెరిగి ఉంటుంది. అప్పుడు వీడు పనికిరాని వాడంటే అట్లా ఏమనదు, పనికిరాదు పనికొస్తుంది, గ్రేడేషన్ లేదు ఇక్కడ. ఇప్పుడు మనకి ఇస్తారు చూడండి, ప్రతిసారి రేటింగ్ ఉంటుంది. ఇది ఇక్కడ కూడా ఏదో వేవ్ కనిపిస్తుంది, రేటింగ్ ఎప్పటికి వస్తూ ఉంటుంది. అట్లా రేటింగ్ ఏమి ఇవ్వటం లేదు, నీ స్థానం నీ అవగాహనలో ఉంది అంతే. నీకే తెలియాలి నువ్వు ఎంత బంధముక్తుడివో, ఎంత సాధకుడివో, ఎంత అవగాహన అయిందో, ఎంత ఆచరణలో ఉందో, ఎంత అనుభూతిలో ఉందో, ఎంత దర్శనం అయిందో నీకు నీకే తెలుస్తుంది. దానికి ఎవ్వరేం చెప్పేదేం కాదు ఇదంతా. కనుక బంధముక్తులు కూడా తన అవగాహనయే కానీ బయట లేవు.